సోదరీ సోదరులారా, ప్రియ శ్రోతలారా, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు నుండి పంతొమ్మిదో వచనం వరకు తాత్పర్యంతో వినండి. పౌలు ఎఫెసీయులకు పత్రిక రాస్తూ అన్నాడు, పరిశుద్ధులు సంపూర్ణులయ్యేటట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందడానికి ఆయన కొందరిని అపొస్తలులుగాను, కొందరిని ప్రవక్తలనుగాను, కొందరిని సువార్తికులనుగాను, కొందరిని కాపరులనుగాను, ఉపదేశకులనుగాను నియమించాడు. అందువలన మనము ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుల మాయోపాయముల చేత వంచనతో, తప్పు మార్గానికి లాగే కుయుక్తితో గాలికి కొట్టుకొని పోయేటట్లు కల్పించబడిన ప్రతి ఉపదేశమునకు ఇటూ అటూ కొట్టుకుని పోతూ అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లు ఉండక, ప్రేమగలిగి సత్యము చెబుతూ క్రీస్తు వలె ఉండడానికి మనము అన్ని విషయములలో ఎదుగుదాము. ఆయన శిరస్సై ఉన్నాడు. ఆయన నుండి సర్వశరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేస్తూ ఉండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలిగేటట్లు శరీరమునకు అభివృద్ధి కలుగ చేసుకుంటున్నది. కాబట్టి అన్యజనులు నడుచుకునేటట్లు మీరు ఇక మీదట నడుచుకోవలదని ప్రభువునందు సాక్ష్యమిస్తున్నాను. వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలిగే జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నారు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించడానికి తమను తామే కాముకత్వమునకు అప్పగించుకున్నారు. శ్రోతలు వింటున్నారా? విశ్వాసులందరూ ఆధ్యాత్మిక సేవకు సుశిక్షితులై ఉండాలి. మనం ఒకరిని ఒకరము సేవలో ప్రోత్సహించుకుంటూ ఉండాలి. రాను రాను సేవా నాణ్యత అధికం కావాలి. మనమందరము యేసు శరీరాన్ని పెంచాలి, వృద్ధిపరచాలి. సంఘ కాపరి సంఘం మొత్తానికి మంచి శిక్షణ ఇవ్వాలి. సేవోపకరణములు ఎలా వాడాలో వారికి నేర్పాలి. సంఘం పరిపక్వత దిశగా ఎదగాలి. సంఘ బిడ్డలలో ఎవరికీ వాక్య అజ్ఞానము ఉండకూడదు. సంఘం సర్వతోముఖంగా వృద్ధి చెందాలి. సంఘం రేపు ఎత్తబడుతుంది. విమానం నడిపేవాడు నేర్పు శిక్షణ గలవాడై ఉండాలి. దేవుని వాక్యమందు సుశిక్షితులై సంఘ బిడ్డలందరూ సంఘ పరిచర్యల్లో ఆరితేరి ఉండాలని సంఘ శిరస్సైన యేసుక్రీస్తు కోరుతున్నాడు. మనము ఇక మీదట పసిపిల్లలమై ఉండకూడదు.
చిన్నపిల్ల చేష్టలు చేయకూడదు. కొరింథీ సంఘస్థులను ఉద్దేశించి పౌలు, మీరు శరీరానుసారులైన మనుష్యులు, వారు క్రీస్తునందు పసిపిల్లలు. ఎంతకాలమీ బాల్య చాపల్యం? ఎన్నెన్నో తప్పుడు ఉపదేశపు గాలులు వీస్తున్నాయి. మిమ్ములను తప్పు మార్గానికి లాక్కుపోయే కుయుక్తి. వీరి బోధలు తప్పుల తడకలు. అదంతా మాయోపాయం, వంచన, సైద్ధాంతిక దోషాలతో నిండిన గాలులవి. వాటికి కొట్టుకొని పోవడానికి మీరేమైనా పసిపిల్లలా? విశ్వాసి ఎల్లకాలమూ శిశువుగా ఉండిపోకూడదు. శిశువుకు అనుభవం లేదు. చిన్న శిశువు విమానం నడుపుతాడా? కారు నడుపుతాడా? ఓడను నడిపించమని చిన్న పిల్లలకు అప్పగిస్తామా? గాలికి అటు ఇటూ కొట్టుకుపోతారు. సరిగా నడిపించే తాహతు పిల్లలకు ఉండదు గదా. చిన్న బిడ్డకు పెద్ద శోకమని సామెత. పసిపిల్లలు వయస్సులో ఎదగాలి, పెద్దవారవ్వాలి. వారి వయస్సుకు తగినట్లు వారు పనులు చేయాలి. వారు మాయోపాయంతో కూడిన మాటలు మాట్లాడతారు. వారు వంచకులు, కుయుక్తిపరులు. చిన్న పిల్లలను జూదగాండ్ల మధ్యను ఉంచండి. పిల్లలు జూదాలే నేర్చుకుంటారు. పిల్లలు చెడు సావాసాలను బట్టి చెడిపోతారు. చిన్న పిల్లలపై వారి పరిసరాల ప్రభావం ఎంతైనా ఉంటుంది. పిల్లల్లాగా మీరు గాలికి కొట్టుకొని పోకండి. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం పన్నెండో వచనం అంటోంది, కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠాలను ఒకడు మీకు బోధించవలసి వచ్చింది. మీరు పాలు తాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. ప్రభువు సంఘానికి ఈ వనరులు ఇవ్వటంలో ముఖ్యోద్దేశ్యమిదే. విశ్వాసులు బాల్య దశ నుండి పరిపక్వతకు ఎదగాలి. కానుపు చేయించే మంత్రసాని కాదు, బిడ్డను పెంచే తల్లిలాంటివాడు సంఘ కాపరి. క్రీస్తు ఈ సంఘ శరీరానికి శిరస్సు. అందరూ ఆయన పోలికకు ఎదగాలి. మనము ప్రేమగలవారమై సత్యాన్నే మాట్లాడాలి. ప్రతి అవయవము ఆయన శరీరానికి అతకబడి ఉంది. కీళ్ల బలం చేత అవయవాలు పనిచేస్తాయి. శిరస్సే శరీరానికి అభివృద్ధి కలుగ చేసుకుంటుంది. సర్వశరీరములో అన్ని అవయవాలు చక్కగా అమర్చబడి ఉన్నాయి. ప్రతి అవయవము తన పరిమాణము కొలది పనిచేస్తుంది. ఈ సంఘానికి ఈ విధంగా ప్రేమయందు క్షేమాభివృద్ధి కలుగుతుంది. విశ్వాసి ప్రేమయందు సత్యమును అనుసరించాలి. విశ్వాసి సత్యాన్ని ప్రేమిస్తాడు, జీవిస్తాడు, సత్యాన్నే మాట్లాడతాడు.
విశ్వాసి పయనించే నావకు తెరచాప సత్యం. క్రీస్తే నావలో దిక్సూచి. విశ్వాసులందరూ కలిసి క్రీస్తు శరీరంగా ఏర్పడుతున్నారు. ఈ శరీరానికి ఆజ్ఞలు శిరస్సు నుండే వస్తాయి. శిరస్సు క్రీస్తు యేసే. సంఘానికి ఆధ్యాత్మిక పోషణ క్రీస్తే. అవయవాలన్నీ పొందికగా పనిచేస్తాయి. శరీరం ఎప్పటికప్పుడు నూతనపరచబడుతూ ఉంటుంది. కొత్తదనం కనపడుతూ ఉంటుంది. ప్రేమయందు ఏ రోజుకా రోజు నూతనత్వం సంతరించుకుంటుంది. అన్యులు నడిచినట్లు మనం నడవకూడదు. వారిది చీకటి మనస్సు. వారి మనస్సులో వ్యర్థమైన తలంపులు. వారి హృదయాలు కఠినమైనవి. వారిలో అజ్ఞానం నిండి ఉంది. దేవుని జీవము నుండి, అనగా నిత్య జీవము నుండి వారు వేరుపరచబడినవారు. మీరు దేవుని బిడ్డలు. వారిలాగా నడవకూడదు. మీ నడత ప్రత్యేకమైనది. వారికి నైతిక భ్రష్టత్వం దాపురించింది. సిగ్గెగ్గులు లేకుండా విచ్చలవిడిగా బరితెగి తిరుగుతారు. దేవుని బిడ్డలము మన నడత దేవుణ్ణి మహిమపరిచే విధంగా ఉంటుంది. అదంతా అపవిత్రత, అత్యాశ, కాముకత్వం. అన్యులలో అనగా దేవుణ్ణి ఎరుగని వారిలో సర్వసాధారణమైనవి ఈ ప్రవృత్తులన్నీ. దేవుని బిడ్డలారా, మీ పవిత్ర శీలాన్ని, మీ పరిశుద్ధ ప్రవర్తనను, ప్రత్యేకతను కాపాడుకోండి. లోకంతో ఒకటైపోకండి. క్రీస్తునందు మనకు స్వేచ్ఛ ఉంది, స్వాతంత్ర్యమున్నది. అంటే అది పాపం చేయడానికి లైసెన్సు కాదు. కొందరు క్రైస్తవులు తమ అతిభక్తిని ప్రదర్శించడానికి అలంకారాలన్నిటినీ నిషేధించి దాన్ని ఒక మినీ ధర్మశాస్త్రంగా తయారు చేసి ప్రజల మీద రుద్దుతారు. అతి అలంకారం మంచిది కాదు. అసలు అలంకారమే నిషిద్ధమని, అడవి మనుష్యుల్లాగా కనబడమని బైబిలు చెప్పదు. దేవుడు వద్దు అని హద్దు పెట్టిన దాన్ని దాటకూడదు. నిషిద్ధ ఫలం హవ్వలాగా తినకూడదు. ఆదికాండం రెండో అధ్యాయం పదిహేడో వచనంలో దేవుడు విధించిన నిషేధాన్ని హవ్వా ఆదాము మీరారు. ఆజ్ఞాతిక్రమం పాపం. దశాజ్ఞలను చూడండి. ఏమి చెయ్యకూడదో దేవుడు పది ఆజ్ఞలలో తేటగా చెప్పాడు. ఇక్కడ ఎఫెసీ పత్రికలో పౌలు స్పష్టం చేస్తున్నాడు, మీరు అన్యులలాగా, దేవుణ్ణి ఎరుగని వారిలాగా నడవకూడదు. ఈ అధ్యాయం మొదట్లో ఇదే హితోక్తి పలికాడు. ప్రేమతో ఒకరిని ఒకరు సహించుకోండి, దీర్ఘశాంతము, వినయము, సాత్వికము కలిగి నడుచుకుంటూ ఉండండి. ఆ తరువాత సంఘ ఐక్యత కోసం హెచ్చరికలు చేశాడు. ఇప్పుడిక్కడ అన్యుల జీవితాలెలా ఉంటాయో చూపుతున్నాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలలో ఇదే మాట అన్నాడు పౌలు. మునుపు మీరు అన్యజాతులు, మీరు అప్పుడు పరదేశులు, వాగ్దాన నిబంధనలు లేని పరజనులు, నిరీక్షణ లేనివారు, లోకమందు దేవుడు లేనివారు, క్రీస్తుకు దూరస్థులు. అయితే ఇప్పుడు క్రీస్తునందు ఆయన రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. వారి మనస్సుకు కలిగిన వ్యర్థత, అనగా జీవితాన్ని గురించిన సరైన అవగాహన లేదు. లోకస్తులు పాపంలో జీవిస్తూ దాని గురించి ఏమీ సిగ్గుపడరు. అవివాహితులు స్త్రీ పురుష సంబంధాలలో అవినీతిగా ప్రవర్తించడం వారికి సభ్యత అనిపిస్తుంది. దేవుని బిడ్డల తీరు వేరు. మానసికంగా వ్యర్థమైన తలంపులతో వారు బరితెగి తిరుగుతారు. తాగుబోతుతనం కూడా మానసికమైన వ్యర్థ ప్రవర్తనే. తాగుబోతులు మద్యముతో మత్తులై దుర్వ్యాపారానికి పూనుకుంటారు. త్రాగిన మైకంలో ఏమో మాట్లాడతారు, ఏమేమో చేస్తారు. మనసులు అంధకారమైపోతాయి. నైతిక విలువలను వారెరుగరు. అజ్ఞానం చేత దేవుడివ్వచూపుతున్న నిత్యజీవమునకు తమను తాము దూరపరుచుకుంటున్నారు. దేవుని వలన కలిగే జీవములో నుండి తమను తాము వేరుపరుచుకున్నారు. క్రీస్తు లేని మానవత యొక్క చిత్రపటమిది. ఆదాము యొక్క తిరుగుబాటు మనస్తత్వానికి మనుషులందరూ వారసులయ్యారు. ఇది మానవుని స్వభావం, సహజాతం. బతికి ఉన్నాము అనుకుంటున్నారు గాని చచ్చిన వారి కంటే కనా కష్టం. దేవుని జీవమునకు దూరమై భ్రష్టులైపోతున్నారు. దేవునితో సంబంధ సహవాసాలు వారికి ఉండవు. దేవుని రాజ్యానికి వారు వెలుపట ఉంటారు, అందులో ప్రవేశించలేరు. అత్యాశతో అపవిత్రతను జరిగిస్తూ తమను తాము కాముకత్వానికి అప్పగించుకుంటున్న మనుషులు ఈ పాపపు విషవలయంలో పడిపోయి పాపానికి బానిసలైపోయిన మనుషులు. పాపానికి అలవాటు పడ్డ మనిషి మనస్సాక్షి వాతవేయబడింది. పాపమును గురించిన అపరాధ భావన కూడా వారికుండదు. వారు పాపానికి పూర్తిగా అమ్ముడుపోయారు. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మనుషులు. దేవునితో సంబంధం, సహవాసం ఎంత విలువైనదో తెలియని అజ్ఞానులు. దీని మూలంగా వారి హృదయాలు కఠినమైపోయాయి. ఇది వారి పూర్వస్థితి. అవినీతి, కాముకత్వం వీరి నిండా ఉంది. వారి పాపాలకు హద్దు అదుపు లేదు. శ్రోతలు వింటున్నారా? సంఘం సంఖ్యలో ఎదగాలి, ఆధ్యాత్మిక అనుభవంలో కూడా ఎదగాలి. ఈ ఎదుగుదలనే క్షేమాభివృద్ధి అంటాము. సంఘం ఒక శరీరమైనప్పుడు ఎదగడం ఆరోగ్యానికి సూచన. సంఘంలో అందరిపైన ఈ బాధ్యత ఉంది.
అవయవాలన్నీ పొందికగా పనిచెయ్యాలి. వరములు పొందిన నాయకులు ఏమి చెయ్యాలి? అందరినీ లోతైన అనుభవంలోకి నడిపించాలి. పరిపక్వతలో క్రమబద్ధమైన ఎదుగుదల కానరావాలి. బిడ్డలు సత్యం కోసం స్థిరంగా నిలవాలి. నిజాయితీ, యథార్థత కలిగి సంఘ బిడ్డలు జీవించాలి. వారి పరిశుద్ధ ప్రవర్తన సంఘంలో ప్రత్యేక ఆకర్షణ. క్రీస్తు లేని బ్రతుకులు శూన్యమైనవి. సోదరీ సోదరులారా, వింటున్నారా? ఆధ్యాత్మిక పరిపక్వతలోకి మనమందరము ఎదగాలని దేవుని చిత్తం. ఈ పరిపక్వత మనకు ఎలా కలుగుతుంది? క్రీస్తునందలి విశ్వాసం, క్రీస్తును గురించిన జ్ఞానం మనలో దినదినము వృద్ధి అవ్వాలి. మనం క్రమేణా క్రీస్తులో మరింత లోతుగా వెళ్ళాలి. సంఘబిడ్డలందరూ కలిసి ఆయన సంపూర్ణతను అందుకునే వరకు ఎదుగుతూ ఉండాలి. తన సంఘమును గురించిన దేవుని ఆకాంక్ష ఇదే. వ్యక్తిగతంగా ప్రతి విశ్వాసి ప్రేమతో సత్యం చెబుతూ ఉండాలి. సత్యమనేది మనం చెప్పేది మాత్రమే కాదు, జీవించేది కూడా. దేవుని వాక్య సత్యాన్ని ఒకరితో ఒకరు పంచుకుంటూ ఉండాలి. ప్రతి పరిస్థితిలో సత్యమే పలకాలి. సంఘం తినే ఆహారం, పీల్చుకునే గాలి సత్యమే. సత్యం లేకపోతే అది కల్తీ అయితే అన్నీ పోయినట్లే. మనం సత్యాన్ని ప్రేమించి ఒకరి పట్ల ఒకరు ప్రేమ చూపుతూ సత్యం పలుకుతూ ఉంటే అన్నిటిలో క్రీస్తువలె ఉండడానికి ఎదుగుతాము. సంఘబిడ్డలారా, మీరు ఆధ్యాత్మిక బాల్యం నుండి యువతకు ఎదగండి. దేవుని వాక్యాన్ని సరిగా అర్థం చేసుకుని దాన్ని ఆచరించకుండా ఉండేవారికి హెచ్చరిక. మీరు గాలికి కొట్టుకుపోయినట్లు తప్పు సిద్ధాంతాల గాలికి ఎటో కొట్టుకుపోతారు, జాగ్రత్త. ఇది క్రీస్తు శరీరం అన్నప్పుడు అందులోని నరాలు, కండరాలు, ఎముకలు వీటన్నిటితో అమర్చబడిన అందమైన శరీరమిది. ఇది ఎదుగుతూ ఉండగా దీని అందం హెచ్చుతుంది. క్రీస్తు శరీరమైన ఈ సంఘము దేవుని ఆత్మ సృజన. ప్రతి అవయవానికి శరీరమంతటిని గురించిన బాధ్యత ఉంది. ప్రతి భాగం సరిగా పనిచేయడం వల్ల శరీరం వర్ధిల్లుతూ ఉంటుంది. మనం లోకమర్యాదను పాటించకూడదు, లోకస్తుల్లాగా ప్రవర్తించకూడదు. శిరస్సు అయిన క్రీస్తుకు తగినట్లుగా జీవించాలి. రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం అంటోంది, వారు దేవుణ్ణి ఎరిగి ఉండి కూడా ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు అర్పించలేదు గాని తమ వాదములందు వ్యర్థులయ్యారు. వీరి ఆలోచనలు శూన్యమైనవి, పనికిరానివి.
వారి హృదయాలు చీకటితో నిండి ఉన్నాయి, బండబారిపోయాయి. దేవునికి వ్యతిరేకంగా తమ హృదయాలను కఠినం చేసుకున్నారు. వారి అజ్ఞానం వారినలా అధోగతికి నడిపిస్తోంది. వారికి లోక సంబంధమైన జ్ఞానం ఎంతో ఉందిగాని దేవుణ్ణి వారెరుగరు. క్రీస్తు లేని ప్రజల దుస్థితి ఇలా ఉంది. దేవుని జీవం వీరిలో లేదు. నైతిక విలువలు బొత్తిగా లేవు. పాపం చేస్తూ దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తారు. లైంగిక అవినీతిలో మరీ మరీ విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. కామాతురత, కాముకత్వం వీరిలో మరీ మరీ ప్రకోపిస్తుంది. కామ వికారాలకు తృప్తి అనేది ఉండదు. ఇంకా ఇంకా ఎక్కువ చెడిపోతారే కాని బాగుపడాలి అనే ఆశే వారిలో ఉండదు. సోదరీ సోదరులారా, దేవుడు తన బిడ్డలకు వరాలు ఎందుకిచ్చినట్లు? వారి ప్రవర్తనలో పరివర్తన రావాలని, వారి నడతలో ఆధ్యాత్మిక శక్తి కానరావాలని దేవుని ఉద్దేశ్యం. వరాల వినియోగంలో ఆధ్యాత్మిక స్ఫూర్తి కలుగుతుంది. క్రీస్తునందలి మన ఉనికికి అనుగుణంగా నడవడానికి కావలసిన సామర్థ్యం లభిస్తుంది. క్రీస్తు అనుగ్రహించే వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇవ్వబడుతుంది. యేసు ఆరోహణ ఫలితంగా వరాలు ఈవులు ఇవ్వబడ్డాయి. ఈవులు కలిగిన సేవకులు కూడా సంఘమునకు దేవుడిచ్చిన బహుమానాలే. యేసు ఆరోహణం యేసు పునరుత్థాన శక్తికి పొడిగింపు. అది ఆయన మహావిజయం. సమస్తము ఆయనకు పాదాక్రాంతమైంది. చెరను చెరగా పట్టుక వెళ్ళాడు. ఇది ఆరోహణ శక్తి. ఆయన యొక్క విమోచనాత్మకమైన విజయమే ఆరోహణం. మనల్ని చెరపట్టిన దాన్నే చెరగా తీసుకువెళ్ళాడు. పాత నిబంధన భక్తులందరికీ, కొత్త నిబంధన విశ్వాసులందరికీ యేసు ఆరోహణం విమోచనాత్మకమైన మహాశక్తి, ఘన విజయం. పరిశుద్ధాత్మతో పాటు ఆత్మ ఇచ్చిన కృపావరములు సంఘబిడ్డల ప్రయోగాత్మక జీవితానికి, ప్రవర్తనకు సంబంధించినవి. ఆత్మ ఫలము సౌశీల్యమైతే ఆత్మవరము శక్తి, బలము. అపొస్తలులు సేవ చేశారు గాని వారిప్పుడు లేరు. వరాలు ఈవులు ఈరోజు వరకు సంఘానికి ఉన్నాయి. ఆయన తిరిగి వచ్చే వరకు ఉంటాయి. సంఘమునకు ప్రభు ఇచ్చిన ఈవులు యేసు యొక్క ఆరోహణ ఫలితాలే. ఈవులు ఈవులు కలిగిన సేవకులు సంఘ పరిచర్య సరిగా జరగడానికి, సంఘ క్షేమాభివృద్ధికి ఇవ్వబడినవి.
సంఘ బిడ్డల సేవోపకరణములు, వారి సేవకు కావలసిన సామర్థ్యము, బలము, ఇదంతా యేసు ఆరోహణలో ఇమిడి ఉన్న ఆశీర్వాదాలే. యేసుక్రీస్తు యొక్క క్రియలే ఆయన శరీర అవయవాలకు ఈలాగు పంచిపెట్టబడ్డాయి. క్రీస్తు శరీరానికి క్షేమాభివృద్ధి కలగాలని దేవుడు ఇదంతా చేశాడు. సైద్ధాంతిక విషయాలలోనే కాదు, క్రీస్తు ప్రేమయందు అభివృద్ధి పొంది సంఘము వర్ధిల్లాలని దేవుని చిత్తం. క్రీస్తే సంఘ ఐక్యతకు కేంద్రం. క్రీస్తు సమస్తమును తన సంపూర్ణతతో నింపుతున్నాడు. ఈ పాఠంలో మనం నేర్చుకున్న గొప్ప సత్యం ఒకటున్నది. సంఘంలో పసిపిల్లల్లాంటి వారున్నారు. వారిని జాగ్రత్తగా పెంచాలి. వారికి ఆధ్యాత్మిక యుక్త వయస్సు వచ్చే వరకు వారిని ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. వారికి నిర్మలమైన వాక్య క్షీరం తాగించాలి. వారికి తగిన ఆహారం తినిపించాలి. లేకపోతే ఈ పసిపిల్లలను వంచకులు వచ్చి అపహరించుకపోతారు. సంఘ నాయకులు, కాపరులు ఈ సంగతి గుర్తించాలి. కల్లబొల్లి మాటలు చెప్పి ఈ పసిపిల్లలను తప్పుదోవ పట్టించే దుర్బోధకులున్నారు. జాగ్రత్త. విశ్వాస మార్గము నుండి దేవుని బిడ్డలను పెడతోవ పట్టించే వారి విషయమై జాగ్రత్త. దేవుని సంఘానికి దేవునికి విరుద్ధమైన బోధల నుండి బిడ్డలను కాపాడండి. కాపరులు తమ గొర్రెలు తోడేళ్ల బారిని పడకుండా కాపాడుకోవాలి. శరీర అవయవాలన్నిటి మధ్య పొందిక, సదవగాహన ఉండాలి. శిరస్సైన క్రీస్తు అధికారానికి లోబడి అవయవాలన్నీ పనిచేయాలి. యేసుక్రీస్తుతో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలి. ప్రతి విశ్వాసి ఆయన చెప్పుచేతల్లో ఉంటే అంతా సజావుగా నడుస్తుంది. సంఘబిడ్డలారా, వెలుపట సంఘానికి బయట ఉన్నవారిలాగా ఉండకండి. మీ ప్రత్యేకతను ప్రాణప్రదంగా కాపాడుకోండి. పాత జీవితం రోత జీవితం, దాన్ని మళ్లీ మీలో తలెత్తనీయకండి. సంఘానికి బయట ప్రకృతి సంబంధులున్నారు. మీరు ఒకప్పుడు అలాగే ఉన్నారు. వారిది పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన. అజ్ఞానం చేత వారి మనస్సులను చీకటి కమ్మింది. వారి హృదయాలు బండలైపోయాయి. వారి హృదయాలకు మాంద్యం ఏర్పడింది. దేవుని విషయంలో చైతన్యాన్ని బొత్తిగా కోల్పోయారు. పాపం మనిషి జ్ఞానేంద్రియాలను మొద్దుబారిపోయేటట్లు చేస్తుంది.
పాపం దుష్టశక్తి, ఇంతింతై అది అలా విస్తరిస్తుంది. పాపం ఎలా దుష్టశక్తో కృప అంతకంటే బలమైన ఆత్మశక్తి. కృపకున్నంత శక్తి పాపానికి లేదు. పాపం చేయగా చేయగా పాపి మనస్సాక్షి బండబారిపోతుంది. అయితే క్రీస్తు శరీరంలోని అవయవాలకు సున్నితమైన స్పర్శ ఉంది. ప్రియశ్రోత, నీవు రక్షించబడ్డావా? క్రీస్తు శరీరంలో నీవు ఒక అవయవమై ఉన్నావా? అయితే ఈ పాఠం నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.